మంచి బడ్జెట్లో అయితే హౌస్ అయితే సేల్కి అయితే వచ్చినాయి ఫ్రెండ్స్. ఇవి టోటల్గా త్రీ హౌసెస్ ఉన్నాయి. త్రీ కూడా మనకి నార్త్ ఫేసింగ్ అయితే రావడం జరుగుతుంది. రోడ్డు వైడ్గా అయితే ఎవరైతే కావాలనుకుంటున్నారో వాళ్ళకైతే మంచి ఆపర్చునిటీ అని చెప్పుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా నార్త్ ఫేసింగ్ హౌసెస్ ఫ్రెండ్స్. ఇవి నూట డెబ్బై ఐదు గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన హౌసెస్ ఇవి. ఈ రోడ్డు వచ్చి మనకి సిక్స్టీ ఫీట్ రోడ్డు అనేది. రోడ్డు వైడ్గా ఎవరైతే కావాలనుకున్నారో వాళ్ళకైతే మంచి ఆపర్చునిటీ అని చెప్పుకోవచ్చు. ఇది sixty feet sixty feet road, ఇరవై ఆరున్నర ఇంటూ అరవై కొలతల్లో నూట డెబ్బై ఐదు గజాల్లో అయితే మనకి కన్స్ట్రక్షన్ అయితే రావడం జరిగింది. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా. పార్కింగ్ వచ్చి మనకి పదిహేను ఇంటూ పదమూడు సైజుతో అయితే పార్కింగ్ రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ వచ్చి మనకి ఎలివేషన్ టైల్స్ అనేది తీసుకున్నారు. ఇక్కడ సిఎన్సి కటింగ్ షీట్ ఒకటి తీసుకున్నారు. ఈస్ట్ ఫేసింగ్లో వాటర్ ఫ్రెండ్స్ ఇది. ఇక్కడ వచ్చేసి వాటర్ కూడా స్వీట్ వాటర్ ఏరియా. చూస్తున్నారు కదండి. స్టెప్స్ కింద అయితే మనకి కామన్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. పీవీసీ షీట్ అయితే తీసుకున్నారు ఇక్కడ. డోర్ అంతా కూడా మనకి టేక్ డోర్ అయితే రావడం జరిగిందండి. చూస్తున్నారు కదా, ఈ డోర్ వచ్చి టేక్ డోర్ అయితే రావడం జరిగింది. నూట డెబ్బై ఐదు గజాలు ఫ్రెండ్స్ ఇది. ఇరవై ఆరు ఇంటూ అరవై కొలతల్లో అయితే రావడం జరుగుతుంది. హాల్ చూద్దామండి. హాల్ వచ్చి మనకి ఇరవై ఆరు తొమ్మిది అయితే రావడం జరుగుతుంది. టీవీ హాల్ అనేది సపరేట్గా మనకి పన్నెండు ఇంటూ పది అయితే రావడం జరుగుతుంది. ఏ మంచి ఏరియాలో అయితే రావడం జరుగుతుంది ఫ్రెండ్స్ హౌస్ అనేది. టాప్లో చూసారు కదండి పీఓపీ సీలింగ్. అలాగే మనకి ఏంటంటే వాల్ పేపర్ అనేది తీసుకున్నారు అక్కడ, అది కూడా డిజైన్గా చాలా బాగుందండి. కబోర్డ్స్ కూడా చాలా సబ్స్ అనేవి కూడా చాలా బాగా ఇచ్చారు. ఇవి మెటల్ ఫినిషింగ్లో అయితే రావడం జరిగిందండి. చూస్తున్నారు కదా, బ్యాక్ సైడ్ వచ్చి మనకి పీవీసీ షీట్ అయితే రావడం జరుగుతుంది. ఐడియల్స్ అవి తీసుకోవడానికి అయితే టాప్ వరకు కూడా మనకి గ్లాస్ అయితే వచ్చిందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ట్రాన్స్పరెంట్ అయితే గ్లాస్ అయితే తీసుకున్నారు. టూ బిహెచ్కే ఫ్రెండ్స్ ఇది. నూట డెబ్బై ఐదు గజాల్లో టూ బిహెచ్ టూ బిహెచ్కే స్పేసెస్గా ఎవరైతే హౌస్ కావాలనుకున్నారో వాళ్ళకైతే బెస్ట్ ఆపర్చునిటీ అని చెప్పుకోవచ్చు. ఈస్ట్ ఫేసింగ్ వైపు అయితే మనకి డోర్ అయితే రావడం జరుగుతుంది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ ఇది. ఇక్కడ ఫ్రేమ్స్ కూడా గ్రానైట్ ఫ్రేమ్స్ అయితే తీసుకున్నారండి. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా గ్రానైట్ ఫ్రేమ్స్ అయితే తీసుకున్నారు. ప్లైవుడ్ డోర్ అయితే ఇది వచ్చిందండి ఇక్కడ.
పదకొండు పన్నెండు సైజుతో అయితే రూమ్ అయితే రావడం జరుగుతుందండి. Attached washroom. ఇక్కడ గ్లాస్ ఫినిష్ అయితే తీసుకోవడం జరిగింది కబోర్డ్స్ అనేటివి. ఇది కంప్లీట్గా వెస్ట్రన్ స్టైల్లో అయితే తీసుకుంటారండి. వాష్రూమ్స్ కూడా చాలా స్పేసెస్గా అయితే రావడం జరిగింది. ఫైవ్ ఇంటూ ఫైవ్ అయితే రావడం జరుగుతుందండి. ఇక టాప్లో కూడా మనకు తీసుకున్నారు. ఇక్కడ పీవీసీ కటింగ్ షీట్ అయితే తీసుకున్నారు ఆర్చ్కి అయితే. ఇది వచ్చి మన పూజా రూమ్ ఫ్రెండ్స్. ఇది పూజ రూమ్ కూడా చాలా స్పేసెస్గా అయితే వచ్చిందండి. చూస్తున్నారు కదా, ఇది ఫైవ్ ఇంటూ ఫైవ్ సైజెస్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ గ్లాస్ అనేది ట్రాన్స్పరెంట్గా ఇచ్చారు. ఆక్యుపై చేసిన తర్వాత ఏంటంటే మనకి హిందూస్ అయితే టెంపుల్స్కి లేదు నార్మల్ అయితే ట్రాన్స్పరెంట్ గ్లాస్ కానీ తీసుకోవడం అయితే జరుగుతుంది. ఇక్కడ చైన్ సిస్టమ్ అయితే ఇచ్చారండి టాప్ వరకు పడకుండా. అలాగే సైడ్ మనకి సెల్ఫ్ కూడా ఒకటి ఇచ్చారు టాప్లో. ఈ రూమ్ వచ్చేసి మనకి ఫైవ్ ఇంటూ ఫైవ్ సైజెస్ అయితే రావడం జరుగుతుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది ఇక్కడ కూడా గ్రాండ్ వర్క్ అయితే తీసుకున్నారండి. చూస్తున్నారు కదా, ఇదంతా రూము. రూమ్ అయితే చాలా స్పేసెస్గా అయితే రావడం జరుగుతుంది. ఫోర్టీన్ ఇంటూ ట్వెల్వ్ సైజెస్ అయితే రావడం జరుగుతుందండి. ఇక్కడ ఐజేఎల్స్ అయితే తీసుకున్నారు. ఇది స్పెషల్గా అయితే చాలా బాగుందండి తీసుకోవడానికి అయితే. ఫ్రేమ్ అనేది చూస్తున్నారు కదా, ఫ్రేమ్ అనేది చాలా స్పెషల్గా అయితే రావడం అయితే జరిగింది. కబోర్డ్స్ కూడా చూపిస్తాను మీకు. కంప్లీట్గా మనకి సెటప్ అయితే రావడం జరుగుతుంది, అది కూడా చూపిస్తాను మీకు. ఈ రూమ్ సైజు మనకి పద్నాలుగు పన్నెండు సైజు అయితే రావడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, వాటర్ ప్రూఫ్ ఇది. ఇక్కడైతే గ్రాండ్ ఫ్రేమ్స్ అయితే తీసుకున్నారు. అది కూడా వెస్ట్రన్లో అయితే రావడం జరుగుతుంది. ఇటు మనకి విండోస్ కూడా మనకి కర్టెన్స్ అయితే వీళ్ళు ఓనర్స్ చేసిస్తా అంటున్నారు చెప్పారండి. కంప్లీట్గా అయితే విండోస్ కూడా మనకి చేయించి ఇవ్వడం అయితే జరుగుతుంది. విండోస్ కబోర్డ్స్ కూడా మనం చేసి అయితే రావడం జరుగుతుంది. విండోస్కి కర్టెన్స్ అయితే రాయల్ బీడలో స్మోక్ డిజైన్ అయితే తీసుకున్నారు. అలాగే ఒకసారి కిచెన్ కూడా చూద్దాం మీకు. హాల్ చూసారు కదా, ఎంత స్పేసెస్గా అయితే రావడం జరిగిందో. ఆ కిచెన్ కూడా చాలా స్పేసెస్గా అయితే రావడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, టాప్లో చిమ్నీ పాయింట్ ప్రతిదీ ఏది మిస్ చేయలేదు, ప్రతిదీ ఇచ్చారు ఇక్కడ. కిచెన్ వచ్చేసి మనకి తొమ్మిది ఇంటూ ఎనిమిది సైజెస్ అయితే రావడం జరుగుతుంది. చాలా స్పేసెస్గా అయితే రావడం జరుగుతుందండి.
చూస్తున్నారు కదండి, తొమ్మిది ఇంటూ ఎనిమిది సైజుతో అయితే రావడం జరుగుతుంది. ఏది స్కిప్ చేయలేదు, ప్రతిదీ ఇచ్చారు ఇక్కడ. సిలిండర్ కేసు, ట్రాన్స్పరెంట్ బాక్స్ కూడా ఇచ్చారు. అలాగే టాప్ ఎడ్జెస్ వరకు కూడా మనకి టైల్స్ అయితే తీసుకున్నారు. చిమ్నీ పాయింట్ అయితే ఇవ్వడం తీసుకున్నారు ఇక్కడ. ఇక్కడ కూడా ట్రాన్స్పరెంట్ ఇచ్చారు, అలాగే నార్మల్ కూడా తీసుకున్నారు. బ్యాక్ సైడ్ కూడా మనకి ఫ్రీగా అయితే రావడం జరుగుతుంది. మన ఛానల్ నుంచి అయితే మనకి సెవెంటీ వన్ ల్యాక్స్ అయితే చెప్తున్నారండి. కాస్ట్ అనేది సెవెంటీ వన్ ల్యాక్స్ అయితే చెప్తున్నారు. ఫైనల్గా నెగోషియేట్ కూడా చేస్తారండి. ఇది లొకేషన్ కూడా మంచి బాగుంటుంది, గ్రేటెడ్ కమ్యూనిటీ టైప్లో ఉంటుంది ఏరియా అంతా కూడా. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మనకి త్రీ ఫీట్ సెట్ బ్యాక్ అయితే రావడం జరిగింది. బ్యాక్ సైడ్ మనకి three and half feet set back అయితే రావడం జరుగుతుంది. వాషింగ్ మిషన్కి, వాషింగ్ ఏరియాకి అన్నిటికీ కూడా సఫిషియెంట్గా అయితే రావడం జరుగుతుందండి. చూస్తున్నారు కదా, ఇదంతా స్పేసెస్కి అయితే రావడం జరుగుతుంది. లొకేషన్ వచ్చి మనకి రాయుడుపాలెం దగ్గరలో అయితే రావడం జరుగుతుందండి. హౌస్ అనేది రోడ్డు కూడా చాలా దగ్గరగా అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ నుంచి భానుగుడికి అయితే మనకి ఒక టెన్ మినిట్స్ అయితే టైంలో అయితే రీచ్ అవుతాం. చూస్తున్నారు కదండి, టీవీ యూనిట్ కూడా చాలా బాగుంటుంది. కాస్ట్ కూడా నెగోషియబుల్ ఫ్రెండ్స్ ఇది. ఇక్కడైతే రాయల్ పే చెప్పాను కదండి, అక్కడ రాయల్ పే వాల్ పేపర్ అనేది తీసుకున్నారు. వాల్ పేపర్ ఫ్రెండ్స్ అది. టాప్లో పీవీసీ, ఇక్కడ పీవీసీ షీట్ అయితే తీసుకున్నారు. ఇక్కడ ఇక్కడ టాప్లో అయితే రూమ్స్ కానీ ఇది కానీ స్పేసెస్ ఎవరైతే టూ బిహెచ్కే కావాలనుకున్నారో best opportunity friends. Thank you for watching.